సుదీర్ఘ పోరాటం, పార్టీ ఏదైనా పదవిలు పదవులు కాలిగోడుతో సమానంగా చూసి తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి వ్యక్తిని కులం, మతం, ప్రాంతం అడగకుండా డబ్బు, సంపద, అధికారం కాలిగోటితో సమానంగా చూసి పేద ప్రజలు అంకిత భావంతో, సిద్ధాంతంతో, ఐకమత్యంతో రాజ్యాధికారం దిశగా పోరాటం చేయాలని చెప్పేసి ఐకమత్యంగా రాజ్యాధికారం కోసం పోరాడుతున్నటువంటి బీసీ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నాకు వచ్చినటువంటి ఒక చిన్న ఆలోచన పత్రికా విలేకరుల ముందు పెడతా ఉన్నా. ఇది రాష్ట్ర ప్రజలందరికీ కూడా చేరాలి. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, వీళ్ళు సొంత గూటికి సొంత అన్నదమ్ములు వీరు. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అధికారం ఎవరి చేతిలో ఉన్నా కానీ అందరి పనులు అవుతాయి. కానీ ఇక్కడ అమాయకత్వంగా అజ్ఞానం, పేదరికం, దోపిడీ, పీడన, వివక్షత కింద నలిగిపోతున్నటువంటిది అన్ని పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు కేవలం బీసీలే. కానీ ఆ బీసీలు అజ్ఞానంలో ఉన్నందుకు ఇలా రిజర్వేషన్లు కావాలంటే ఇయ్యకపోతే నువ్వేం చేస్తావు, ఇలా ఫీజులు కావాలంటే ఇయ్యకపోతే నువ్వేం చేస్తావు అనేటటువంటి ఈ నాలుగు పార్టీల్లో చర్చ నెలకొన్నది. ఇటువంటి చర్చలో మీరు ఈ రిజర్వేషన్లు ఇవ్వకపోతే బిడ్డ మీ పని పడతాం, మేము రాజ్యాధికారం దిశగా పోరాడతాం, మేమే ముఖ్యమంత్రులం అనేటటువంటి ఈ దిశలో మనం ఎప్పుడైతే పోరాడతామో ఖచ్చితంగా మన రిజర్వేషన్లు ఇవన్నీ కూడా కాళ్ళ దగ్గరికి వచ్చి ఇచ్చిపోతారు. కనుక చిన్న చిన్న కులాలకు, ఐకమత్యం ఉన్నటువంటి కులాలకు అన్ని అన్ని సాధ్యమవుతున్నాయి. బీసీలలో సాధ్యం కావట్లేదంటే మన హనుమంతన్న చెప్పినట్టు బీసీలలో ఐకమత్యం అనేటటువంటిది లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒక అడవిలో పది మంది నక్సలైట్లు ఉంటారు. పది మంది నక్సలైట్లకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, దోపిడి దొంగలు, అధికారులు అందరూ కూడా భయపడతారు. కానీ ఎందుకు భయపడతారు? వాళ్ళకు ఉన్నటువంటి తుపాకీ తూటాలను చూసి కాదు, వాళ్ళకంటే ఎక్కువ ప్రభుత్వం తోటి కొన్ని వేల లారీలు, కొన్ని వేల టన్నులు ఉన్నటువంటి తుపాకీ తూటాలు ఉన్నాయి. అయినా ఎందుకు భయపడతారంటే వాళ్ళకున్నటువంటి ఐకమత్యానికి, వాళ్ళకున్నటువంటి ఒక ఒక వాళ్ళకున్నటువంటి ఒక ఐకమత్యానికి, పూర్తిగా వాళ్ళకున్నటువంటి యూనిట్కి మాత్రమే అందరూ కూడా భయపడతారు. అంత పది మందిలో ఉన్నటువంటి ఐకమత్యం కన్నా మన యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీలలో ఐకమత్యం లేనందుకే మనం అన్ని రాజకీయ పార్టీలు మొత్తం కూడా మనం చులకన చూస్తా ఉన్నాయి. వాళ్ళను చూసి ఐకమత్యం నేర్చుకోవాలి. ఐకమత్యం అనేటటువంటిది మహాబలం. ఆ ఐకమత్యం నేర్పి నేర్పించినటువంటి వ్యక్తి మన బలమైనటువంటి వ్యక్తి హనుమంత అన్న ఉన్నాడు, ఇక్కడ ఆర్ కృష్ణన్న ఉన్నాడు. ఇవాళ మన పల్లె నుంచి ఢిల్లీ వరకు పాదయాత్రలు పెట్టి మన రాజ్యాధికారం దిశగా పోరాటం చేయాలని చెప్పేసి సభాముఖంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నేను నేను గౌరవాత్మకంగా నేను కోరుకుంటా ఉన్నా. ఇలా ఫీజులకు గోస, విద్యకు గోస, ఇల్లుకు గోస, కూడుకు గోస, గూడుకు గోస అయ్యేటటువంటి పరిస్థితులు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మన చిన్న చూపు చూస్తా ఉన్నాయి. అటువంటి చిన్న చూపుకు వాళ్ళకి తలదల్లాలంటే మనం ఐకమత్యమే ఆ ఒక అంతిమ లక్ష్యం అని చెప్పేసి కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ, జై కృష్ణన్న.